శ్యామలా లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా. మళ్ళొకసారి అక్షతలు వేయండి. అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. దేవి గౌరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళే స్ఫురత తారానాయకశేఖరాం స్మితముఖే మాపేన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి శరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరవిలేపనాం మణికషముపి కస్తూరికాం సమంతహస్తేక్షణాం అచరజాపపాశాంకుశాం అశేషజనమోహినీ వర్ణమాల్యా భూషోత్పలాం జపాకుసుమవాసరౌ జపవిధౌ స్మరేదంబికా. ఉన్నది సాక్షాత్తు పరమేశ్వరుడే ఆ యొక్క మానస సరోవరంలో ఆ యొక్క కొండపై ఉంటారు అని ఈ రోజు అన్నదానం చేసినటువంటి వారిని సన్మానించవలసిందిగా యోవేదాం బ్రహ్మ అక్షతలు తీసుకో చేసుకోవచ్చు. కొందరు వచ్చినాక కొందరు నమస్కారం చేసుకొని అందరూ ముత్తైదువులు అక్కడ గుళ్ళోకి వస్తే అక్కడ కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. కుంకుమార్చన అనంతరం ఋత్విక్ సన్మానం, ఆశీర్వచన కార్యక్రమాలు ఉంటాయి. నమస్కారం.
నీరాజనం తొలగరావా మాయాంధకారము బాపలేవా.
ఆశీర్వచనం. నవనీతం తదైదై తన్నవనీతం తన్నవనీతం నవనీతం తత్తన్నవనీతమభవద.
నమో భగవతే రుద్రాయ ప్రాఖ్యాతి ఇంద్రో దేవత యథావతారుడో యమవరుణో వజ్రతో ఇంద్రో బద్నాది ఇంద్రమండలమింద్ర సపరివార దేవత దేవత
ఎంతో విధాలుగా మా కార్యక్రమానికి స్థాయిగా చేసిన ఇరవై సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇరవై సంవత్సరాలు చూస్తుండగా గడిచిపోయినాయి. ఈ కార్యక్రమానికి ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎంతో విధాలుగా మా కార్యక్రమానికి స్థాయిగా చేసిన ఇరవై సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇరవై సంవత్సరాలు చూస్తుండగా గడిచిపోయినాయి. ఈ కార్యక్రమానికి ఎంతోమంది ఎన్నో విధాలుగా.
కర్త కర్మ క్రియ మొత్తం మా కార్తికే. ఎందుకంటే ఇంత అంటే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి కార్తీక్ శర్మ గారు మన తత్వానంద ఋషికి మన్మడిగా మరి ఆయన వారసత్వం తీసుకొని ఈ యొక్క టెంపుల్ని ముందుకు నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా వారికి ఎంత చెప్పినా తక్కువనే ఆయనకు. ఎందుకంటే గతంలో మేము మూడేళ్ల కింద గ్రామంలో ఎర్రపోచమ్మ, నల్లపోచమ్మ, మహంకాళమ్మ టెంపుల్ కట్టినప్పుడు కానీ నాభిశీల బొడ్డరాయి మేము ప్రతిష్ట చేసుకున్నాం గ్రామస్తులు పెద్దమంతులు అందరి సహకారంతో. అప్పుడు చిన్నవాడైనా ప్రతిష్ట బాధ్యతలు మొత్తం తీసుకొని బ్రహ్మాండంగా ఆయన నిర్వహించిండు. మరి గుడి ఇంత స్థాయిలో పోతానికి కారణం మా ట్రస్ట్ బోర్డు మెంబర్ సిద్ధిరాములు సేఠ్ గారు, మరి మన నరసింహారావు సార్ గారు, మరి ఇంకా ఇంకా వెంకటరావు సార్ గారు ఉన్నారు, బుచ్చప్ప సేఠ్ గారు ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో టూ థౌజండ్ ఫైవ్ తర్వాత అమ్మవారు నిలిచినాకనే ఈ ప్రాంతం అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి బాగా ఇక్కడ గుడి కాకముందు అంత డెవలప్ లేకుండే అమ్మవారు ఇక్కడ నిలిచినాక మరి తత్వానంద ఋషి గారికి వారి మరి ఇక్కడ అన్నజూడంలో అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేసుకోవడం మా ఈ ప్రాంత వాసుల అదృష్టంగా భావిస్తూ మరొకసారి మా ట్రస్ట్ బోర్డు సభ్యులకు మరి ఈ యొక్క టెంపుల్కి నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి గాయత్రి గుడి ట్రస్ట్ బోర్డు తరఫున ధన్యవాదాలు చెప్తూ మరొకసారి కార్తీక్ శర్మ వారికి ఎంత చెప్పినా తక్కువనే, పాపం ఆయన చెప్పుకోడు కాబట్టి వారికి బోర్డు తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎక్కువ వచ్చింది. అంతకుముందు సంవత్సరం ఎనిమిది రోజులే వచ్చింది. అంటే మనకిది పాడ్యమి మొదలుకొని దశమి వరకు చేసే ఉత్సవాలు దసరా. అయితే ప్రతి తిథి ఇరవై నాలుగు గంటలు ఉండాలనే లేదు. ఒక్కొక్కసారి ఆ వచ్చినటువంటి తిథి కొద్ది గంటలు ఎక్కువసేపు ఉంటుంది. అందువల్ల మనం సూర్యోదయానికి ఉన్న తిథిని మనం తీసుకుంటాం. మరి అపరాజిత అమ్మవారు ఎవరు అంటే ఎటువంటి పరాజయాలు ఉన్నా అవన్నీ తొలగింపజేసేది అపరాజిత. మనకు మహాభారత యుద్ధంలో చూసినట్లయితే కౌరవులు వంద మంది, పాండవులు ఐదుగురే. కౌరవుల సైన్యము పదకొండు అక్షోహిణులు ఉంటుంది, పాండవుల సైన్యము ఏడు అక్షోహిణులే. కానీ ఇక్కడ పాండవులే గెలిచినారు. ఎలా అంటే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు వీరి వెనకాల ఉన్నారు. వారు వారి యొక్క ఆయుధాలు జమ్మి చెట్టులో దాచిపెట్టుకొని ఉంటారు. ఆ జమ్మి చెట్టు స్వరూపమే అపరాజితాదేవి. మనము ప్రతి సంవత్సరము జమ్మి చెట్టును పూజ చేసుకుంటాము. ఆ జమ్మి చెట్టులోకి అపరాజిత అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేస్తాము. కానీ ఈసారి ఆ యొక్క అమ్మవారు సాక్షాత్ తన స్వరూపమైనటువంటి ఆ యొక్క గాయత్రి అమ్మవారిలోకి ప్రవేశించి రేపు దసరాకి మనకు ఆ జమ్మి చెట్టులోకి రావడం జరుగుతుంది. ఇది ఆ యొక్క అపరాజిత అమ్మవారి యొక్క కరుణా కటాక్ష మనపై అందరి అందరిపై ఉండాలి. మనం చేసే ప్రతి కార్యక్రమం దిగ్విజయం కావాలి అని చెప్పి ఆ యొక్క అపరాజిత అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. మళ్ళొకసారి అక్షంతలు వేయండి. అక్షతాం సమర్పయామి, నమస్కరోమి. దేవేశ.